అందరికీ హాయ్ అండి. ఈరోజు బుద్దాలపాలెం అనే గ్రామంలో ఆంజనేయ స్వామి యొక్క ప్రతిష్ట జరగబోతుందండి. ఈరోజు మనం అక్కడికి వెళ్తున్నాము. బుద్దాలపాలెం అనే గ్రామం వచ్చేసండి పెడన నియోజకవర్గంలోని పెడన మండలంలో ఉందండి. ఈ రూట్ వచ్చేసి మనకి పెడన బంటుమిల్లి రోడ్డు సెంటర్ నుంచి సూజీ కంపెనీ పక్క నుంచి ఈ దారి ఉందండి. దాదాపు రెండు కిలోమీటర్లు దాటితే ఆ ఊరికి మనం చేరు చేరుకోవచ్చండి. ఇదిగోండి, ఇటువైపేనండి మనం వెళ్ళాల్సింది ఇప్పుడు.
ఇదంతా కూడా ఇప్పుడు మనం వెళ్ళే రూట్ ఇది బుద్దాలపాలెం రూట్ అండి. చూడండి, చక్కగా అంతా కూడా చుట్టూ చాలా బాగుంది, చెట్లు పచ్చదనంతో అంతా ఉంది. ఇక్కడ నుంచి బుద్దాలపాలెంకి సుమారు రెండు నుంచి మూడు కిలోమీటర్లు అంటండి. ఇంకా అక్కడికి వెళ్ళంగానే మిగిలిన వీడియో మనం తీద్దాం. ఊర్లోకి అయితే వచ్చేసామండి. అభయాంజనేయ స్వామి వారి ప్రతిష్ట మహోత్సవం బుద్దాలపాలెం అండి. మనం ఊర్లోకి అయితే ఎంట్రన్స్ అయిపోతున్నాం.
దగ్గరికి అయితే మనం వచ్చేసామండి. ఇక్కడ అందరూ కూడా జన సందోహం అంతా కూడా బాగా జనం అంతా కూడా వచ్చేసారండి ఈ ప్రతిష్ట కార్యక్రమం చూడడానికి. ఇక్కడ ధ్వజస్తంభ ప్రతిష్ట ఇక్కడ జరగబోతుందండి. ఇక్కడ అందరూ కూడా పసుపు, కుంకుమ, నవధాన్యాలు ఇవన్నీ కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా ఇక్కడ వేస్తున్నారండి. ఇదిగోండి, ఈ ప్ర ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం ఇక్కడ జరగబోతుంది. ఇక్కడ ఒంటి కనిపిస్తుంది చూసారా, ఆంజనేయ స్వామి వాహనం అండి. ఇక్కడ ఇవన్నీ కూడా ప్రతిష్ట చేస్తారు. అలాగే ఇక్కడ విగ్రహం కూడా ఉందండి ఆంజనేయ స్వామిది. ఈ పూజా కార్యక్రమాలు అనంతరం ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం లోపల దేవస్థానంలో జరగబోతుంది. కూడా ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఎత్తుతున్నారండి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ. ఇదిగోనండి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ భక్తులు అందరూ కూడా తీసుకువెళ్తున్నారండి లోపల ప్రతిష్ట చేయడానికి. విగ్రహాన్ని తయారు చేసిన శిల్పులు కూడా చాలా బాగా చేశారండి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని.
అందరూ కూడా మెల్లగా జరుపుతూ ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని తీసుకువెళ్తున్నారండి. ఇదిగోనండి, అందరూ కూడా నమస్కరించుకుంటూ స్వామివారిని లోపలికి తీసుకువెళ్తున్నారండి దేవస్థానంలోకి. ఇక్కడ భక్తులందరూ కూడా ఎదురు చూస్తున్నారండి స్వామివారి దర్శనం కోసం. స్వామివారిని అయితే లోపలికి తీసుకువెళ్ళారండి దేవస్థానంలోకి ప్రతిష్ట చేయడానికి. ఇదిగోనండి, అందరూ కూడా ఇక్కడ చూస్తున్నారు ఈ ప్రతిష్ట కార్యక్రమాన్ని. ఈ ప్రతిష్ట కార్యక్రమాన్ని చాలా బాగా కూడా చేస్తున్నారండి. ఈ ఆంజనేయ స్వామి దేవస్థానం ఉన్నది బుద్దాలపాలెం అనే గ్రామంలో ఉందండి. పెడన నియోజకవర్గం, pedana mandal, andhara pradesh, కృష్ణా జిల్లా అండి. స్వామివారి ప్రతిష్ట కార్యక్రమాన్ని ఈరోజు నేను దగ్గర నుంచి చూస్తున్నానండి. ఇది నా అదృష్టంగా భావిస్తున్నారు. ఆంజనేయ స్వామి ప్రతిష్ట కార్యక్రమం అండి. ఊరు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ కూడా భారీగా తరలి వచ్చారండి. ఈ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలాగే ఇక్కడ గుడి చుట్టూ కూడా ఈ ప్రాంతం చూడండి అండి. ఇప్పుడు ఇక్కడ ధ్వజస్తంభ కార్యక్రమోత్సవం జరుగుతుంది. చుట్టూ కూడా జనాలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారండి. అదిగోండి ధ్వజస్తంభాన్ని ప్రతిష్టాపన చేసే ప్లేస్ అండి. పంతులు గారు మొత్తం కూడా వివరంగా తెలియజేస్తున్నారు. అందరికీ కూడా వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయండి కొంతమంది భక్తుల ఆధ్వర్యంలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గుడి చుట్టూ ప్రాంగణం అండి. చక్కగా జెండాలతో అలంకరించారు, కాషాయ జెండాలతో. ఇక్కడ కొబ్బరికాయలు కలశాలు ఉన్నాయండి. ఈ పక్కన వచ్చేసి మొత్తం గుడి పక్కన అండి. ధ్వజస్తంభాన్ని గుడి ముందుకు ప్రతిష్ట చేస్తారండి మరి కాసేపట్లో అండి. ఇదేనండి రాతి ధ్వజస్తంభం అండి.
శ్రీ మహాగణాధిపతయే
భక్తులు అందరూ కూడా చాలామంది వచ్చారండి. ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా. గుడి చూడండి చాలా బాగుందండి. చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే ఈ ధ్వజస్తంభం ఎత్తడానికి రెండు క్రేన్లు కూడా ఏర్పాటు చేశారండి.
శుభలగ్నే
అలాగే ఇక్కడ గుడి పైన శిఖరోత్సవం కూడా కార్యక్రమం జరగబోతుందండి. అదిగోండి శిఖరోత్సవాన్ని కూడా అక్కడ ప్రతిష్ట చేశారండి పైన. ఈ కార్యక్రమం కూడా జరిగిపోతుందండి. ఇక్కడ మరి కొద్దిసేపట్లో వచ్చేసి ధ్వజస్తంభం ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుందండి. అంతా కూడా రెడీ సిద్ధం చేస్తున్నారు.
ప్రతిష్ట అని చెప్పుకుని మీరు వాళ్ళందరినీ వెనక్కి జరుపుకోవాలి.
ఈ క్రేన్ను కూడా రెడీ చేశారండి ధ్వజస్తంభానికి.
పోలీసు వాళ్ళందరికీ తప్పలేదు కదా.
ధ్వజస్తంభాన్ని ఎత్తి అవి ముందుకు తీసుకువెళ్తాయి.
ఏమండి
అలాగే ముందుగా ప్రజలకు హెచ్చరిస్తున్నారు అందరూ కూడా దూరంగా జరగాలని. నిజమే కదండి, ధ్వజస్తంభం చాలా బరువు ఉంటుంది. అందరూ కూడా జాగ్రత్తగా దర్శనం చేసుకోవాలి.
మూడు నిమిషాలు ఉంది సమయం.
ధ్వజస్తంభాన్ని మెల్లగా రెండు క్రేన్స్ కూడా తీసుకొస్తున్నాయండి. ఇదిగోనండి, ఇదంతా కూడా ధ్వజస్తంభం తీసుకొచ్చే క్రేన్స్ అండి. గుడి ముందు వరకు కూడా ధ్వజస్తంభాన్ని తీసుకొచ్చారండి. కింద బ్యాలెన్స్ చేస్తున్నారు మొత్తం కూడా. కూడా స్వామివారిని మనసులో నమస్కరించుకుంటున్నారండి ఈ ధ్వజస్తంభం ప్రతిష్ట కార్యక్రమంలో. ఇదిగోనండి ధ్వజస్తంభాన్ని గుడి ముందు పెట్టారండి. ఇప్పుడు అంతా కూడా రెడీ చేస్తున్నారండి ఇక్కడ క్రేన్ సహాయంతో.
గోవిందా.
చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ మహోత్సవ కార్యక్రమాన్ని తిలకించేందుకు చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారండి ఈ ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాన్ని అండి. ఇదిగోనండి
ఇక్కడ ఉండి వాహనం
ధ్వజస్తంభం అయితే క్రేన్ల సహాయంతో పైకి లేపుతున్నారండి. ఇంకా
జై శ్రీరామ్,
అన్ని కూడా వెనక్కి జరగమంటున్నారండి. ఎందుకంటే ఈ ధ్వజస్తంభం చాలా బరువుగా ఉంటుంది కదా, దానికోసం అండి. అందరూ కూడా దూరం నుంచి వీక్షిస్తున్నారు ఈ కార్యక్రమాన్ని.
జై శ్రీరామ్, జై శ్రీ. వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
మీకోసమే చెప్పేది, మా కోసం ఏంటి, మన కోసం చెప్తున్నారు.
స్తంభాన్ని అయితే పైకి ఎత్తారండి క్రేన్ సహాయంతో. అందరూ కూడా గోవిందా గోవిందా అని చెప్పి నామస్మరణం చేస్తున్నారు.
మీరు గోవింద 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 గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మ్యాక్సిమం అయితే ధ్వజస్తంభాన్ని పైకి లేపారండి ఈ క్రేన్లతో. చుట్టూ కూడా చూశారు కదా జనాలు, అదిగోనండి పైకి లేపేశారండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా పంతులు గారు అందరూ కూడా ఇక్కడ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రతిష్టా కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించబడుతుంది.
గట్టిగా శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మరి కొద్దిసేపట్లో పూర్ణాహుతి కార్యక్రమం కూడా జరుగుతుంది. గుడిని కూడా చాలా అద్భుతంగా కూడా నిర్మించారండి, చాలా బాగుంది. అలాగే ధ్వజస్తంభం ఎత్తారు. అంతా కూడా గుడి వెనక వైపు అండి వ్యూ. ఇదిగోనండి, ఇది మొత్తం కూడా ఊరి జనాలు అందరూ కూడా చాలా బాగా వచ్చారండి. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. చూస్తున్నారు కదా, చాలామంది ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ కూడా వచ్చారు. పెద్దవాళ్ళు చిన్నపిల్లలను కూడా చూ తీసుకొచ్చారండి ఈ కార్యక్రమాన్ని చూపించడానికి. ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా దూరాల నుంచి వచ్చారని చెప్పేసి అంటున్నారు.
జై భక్త హనుమాన్కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధ్వజస్తంభాన్ని అయితే క్రేన్ ద్వారా ఇక పైకి ఎత్తేసారండి. ఇక అక్కడ ఫిక్స్ చేసేస్తారు.
మా ట్రైన్ దగ్గర కూడా ఆ పక్కన ఎవరు రావండి మీరు అక్కడ. జై బోలో రామభక్త హనుమాన్కి జై బోలో రామభక్త హనుమాన్కి జై బోలో రామభక్త హనుమాన్కి జై బోలో రామభక్త హనుమాన్కి జై బోలో రామభక్త హనుమాన్కి.
శిఖరోత్సవం కూడా జరుగుతుందండి. శిఖరాన్ని కూడా ప్రతిష్ఠ చేశారు. అలాగే ఈ ధ్వజస్తంభాన్ని కూడా పైకి ఎత్తారండి. ఇక ఈ కార్యక్రమం కూడా చాలా బాగా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఇది యాగశాల అండి. ఇక్కడ వచ్చేసి హోమాలు, పూజా కార్యక్రమాలు అన్నీ కూడా ఇవి చేసిన తర్వాతే గుడిలో విగ్రహ ప్రతిష్ఠ, శిఖర ప్రతిష్ఠ, ధ్వజస్తంభం ప్రతిష్ఠ ఇవన్నీ ఇక్కడ మొదలుపెట్టారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది జనం వచ్చారండి ఈ కార్యక్రమాన్ని చూడడానికి. ఈ ఇంత జన సంద్రోహంలో ఇలాంటి కార్యక్రమాన్ని చూడడం అనేది కూడా ఒక అదృష్టంగానే భావిస్తున్నానండి. చాలా అద్భుతంగా ఈ ఊరి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా బాగా చేస్తున్నారు.
ధ్వజస్తంభాన్ని అయితే నిలబెట్టేశారండి క్రేన్ల ద్వారా. ఇదంతా కూడా చాలామంది చూస్తున్నారు. అలాగే ఇక్కడ చూడండి అండి, ధ్వజస్తంభాన్ని అయితే నుంచోబెట్టారు.
బయటికి రండి అమ్మా, బయటికి రండి, బయటికి రండి అమ్మా, బయటకు వచ్చే.
దగ్గర చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. ప్రజెంట్ అయితే ఇక్కడ ధ్వజస్తంభాన్ని అయితే నుంచోబెట్టేశారండి.
ఓం ఐం హ్రీం శ్రీం ఓం రాజసాగరాయ స్వాహ. అలా
ఇక్కడ ప్రస్తుతం యాగశాలలో అయితే ఇక్కడ పూజా కార్యక్రమాలు మొదలుపెట్టేదండి. ఇదిగోనండి, పంతులు గారు ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా కూడా వేద మంత్రాలతో చాలా బాగా జరుపుతున్నారండి ఈ పూజా కార్యక్రమాన్ని. దీన్ని తిలకించడానికి భక్తులందరూ కూడా ఇక్కడ ఉండి చూస్తున్నారండి.
నీళ్ళు ముట్టుకోండి. అభౌపస్పృశ్యావం తుష్టారూపాణం
ఒక బ్యానర్ ఉందండి, శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవాలయం బుద్దాలపాలెం. ఇక్కడ ధ్వజస్తంభం అయితే కరెక్ట్గా ఇక్కడ ప్రతిష్ట జరిగిందండి. ప్రస్తుతానికైతే జరిగిపోయిందండి ప్రతిష్ట. చాలా బాగా నిర్వహించారండి. అందరూ కూడా చాలా బాగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆంజనేయ స్వామివారి వాహనం ఒంటె అండి. ఇక్కడ యాగశాలలో వచ్చేసి హోమగుండంలో ఇది పెడుతున్నారండి. అందరూ కూడా నమస్కరించుకుంటున్నారండి లేచి. ఈ యాగశాలలో వచ్చేసండి మొత్తం నాలుగు హోమగుండాలు ఉన్నాయండి. అలాగే ఇక్కడ భజంత్రీలు తాళాలు కూడా చాలా అద్భుతంగా వాయిస్తున్నారు. యాగశాలలో కలశాల ఏర్పాటు, ఈ పూజా సామాగ్రి అంతా కూడా యాగశాలలో ఉంటుందండి. ఇది మనం బయట నుంచే నమస్కరించుకోవాలి. లోపలికి కొంతమంది మాత్రమే వెళ్ళగలరు. ఆ పూజా కార్యక్రమంలో పాల్గొంటారండి. ఇదిగోనండి, అందరూ కూడా నమస్కరించుకుంటున్నారు.
నమో నమః.
కూడా నమస్కారం చేసుకుని చక్కగా బయటకు వచ్చి హోమగుండంలో వేయాలి.
భక్తులు తీసుకొచ్చిన ద్రవ్యములో హోమగుండంలో వేయమని పంతులు గారు చెప్తున్నారండి.
యాగశాల నుంచి లోపలికి అక్కడి నుంచి ద్వారం దగ్గర నిలబడి బయట కూడా హోమగుండాలు ఉన్నాయి కదా, అక్కడ ద్వారం దగ్గర నిలబడి అక్కడ నమస్కారం చేసుకుని బయటకు వచ్చేసేయండి.
చాలా జాగ్రత్తగా వేసి నమస్కరించుకోమని చెప్తున్నారు అందరికీ.
భక్తులందరికీ మనవి, మన
ఈ హోమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ గుడి ముందుకి రమ్మని చెప్పారండి. వీరందరూ కూడా ఈ గుడి లోపలికి వెళ్తానికి సిద్ధంగా ఉన్నారు. మరి కాసేపట్లో గోపూజ కార్యక్రమం ఇక్కడ జరగబోతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ వీక్షిస్తున్నారండి. చాలా అదృష్టం కూడా.
గోదిష్ట అవ్వాలి, కొంచెం నెమ్మదిగా తిప్పుకోండి.
ఇక్కడ వచ్చేసండి, ఇక్కడ భక్తులు ఇక్కడ కొంచెం అన్నం లాంటిది కలుపుతున్నారండి. అలాగే ఇక్కడ భక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఇదిగోనండి, ఇక్కడ స్వామివారి ముందు కలుపుతున్నారు. అలాగే ఇక్కడ గోవులు కూడా ఉన్నవి అండి. మరి కొద్దిసేపట్లో ఈ కార్యక్రమం అనేది మొదలవుతుంది, గోపూజ కార్యక్రమం. కార్యక్రమం అనంతరం లోపలి దేవస్థానంలో తలుపులు అనేవి ఓపెన్ చేస్తారండి. స్వామివారిని అందరూ కూడా దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకునే ముందు ఆవు దూడ మాత్రమే ముందు స్వామివారిని చూసి దర్శనం చేసుకోవాలండి. తర్వాతే మిగిలిన వాళ్ళందరూ కూడా స్వామివారిని చూడాలి. అందుకే అందరూ కూడా ఇటువైపు చూస్తున్నారు భక్తులంతా. ఇక్కడ అందరూ వచ్చి గుమ్మడికాయలను పాలకొడుతున్నారండి వరుస క్రమంలో. ఇదిగోనండి, గుమ్మడికాయలను పాలకొడుతున్నారు. ఇక్కడ ఈ హోమంలో పాల్గొన్న వాళ్ళు భక్తులు అందరూ కూడా అండి. అలాగే ఇక్కడ కొబ్బరికాయలను కూడా కొడుతున్నారండి.
చేసుకుని యాగశాల దగ్గరకు వచ్చి
అందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుంటున్నారండి. ఇదిగోండి, కార్యక్రమం అనంతరం ఇక్కడ భోజనాలు అన్న సమారాధన ఏర్పాటు చేస్తున్నారండి. ఇదిగోండి, సాంబారు, ఇక్కడ రైసు, అన్నం, అన్ని భోజనాల ఏర్పాట్లు ఇక్కడ జరుగుతున్నాయండి. బజ్జీలు మొత్తం అండి. అందరూ కూడా ఇక్కడ వంటల ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారండి. ఇక్కడ చాలా బాగుందండి. ఇక్కడ అందరూ కూడా వంట పాత్రలు ఇవన్నీ కూడా రుబ్బుతున్నారు. అలాగే ఈ భోజనాల ఏర్పాట్లు కూడా బుద్దాలపాలెం అనే గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమం జరిగింది.
ఇక్కడ ఇప్పుడు పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. పూర్ణాహుతి అంటే పైనుంచి ఇక్కడ పూర్ణాలను శిఖరం పైనుంచి కిందకి వేస్తూ ఉంటారండి. వాటిని కింద ఉన్న భక్తులు అందరూ కూడా పట్టుకుంటారు. నాకు కూడా రెండు పూర్ణాలు అందాయండి, నేను తిన్నాను. ఇదిగోనండి, భక్తులందరూ కూడా పట్టుకుంటున్నారు ఇక్కడ పూర్ణాలని. చాలా బాగుందండి ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం కూడా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
వెయ్యి రూపాయలు సమర్పించారు. అభయాంజనేయ స్వామి వారిని వారి కుటుంబాన్ని అష్టదిక్కుల నుంచి చల్లగా కాపాడుగాక. హలో సుబ్బారావు గారు రావాలి, ప్రసాదం తీసుకుని రావాలి కిందకి మీరు.
అందరూ కూడా ఎదురు చూస్తున్నారండి ఇప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి కోసం. ఇదిగోనండి, అందరూ కూడా స్వామివారిని చేతులెత్తి నమస్కరించుకుంటున్నారు శ్రీ అభయాంజనేయ స్వామి వారిని. అందరూ కూడా చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారండి ఈ గ్రామస్తులు అందరూ కూడా. కూడా లోపల హారతి ఇస్తున్నారండి స్వామివారికి. అందరూ కూడా హారతి కళ్ళకి అద్దుకుంటున్నారండి. ఇంకా నేను కూడా స్వామివారిని దర్శించుకున్నానండి, శ్రీ అభయాంజనేయ స్వామివారిని. ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా నిర్వహించారు. ఇంకా నేను కూడా నమస్కరించుకుని ఇక బయటికి వస్తున్నానండి. భక్తులు అందరూ కూడా శ్రీ అభయాంజనేయ స్వామివారిని దర్శించుకుంటున్నారు. అన్న సమారాధన కార్యక్రమం ఇక స్టార్ట్ అవబోతుందండి. అందరూ కూడా రెడీ చేసుకుంటున్నారు. ఈ చేసిన వంటలన్నీ కూడా పెరుగు బకెట్స్, వాటర్స్ ఇవన్నీ కూడా కూడా ఏర్పాటు చేస్తున్నారండి కౌంటర్స్ దగ్గర. ఈ కౌంటర్స్ దగ్గర కూడా అన్ని ఆహార పదార్థాలని సిద్ధం చేసుకున్నారండి. మరి కొద్దిసేపట్లో ఇక్కడ అన్నసమారాధన కార్యక్రమం అనేది మొదలవుతుందండి. భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఈ వీడియో అందరూ చూస్తారండి. ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయం.